హాయ్ అండి, ఈరోజు అక్షయ తృతీయ కదా, అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను. కొంతమందికి విసనకర్రలు, ఈ విసనకర్రలు ఇదిగోండి, ఇవి విసనకర్రలు ఇవ్వాలని వెళ్తున్నాను. ఇవి ఇచ్చేసేసి వాళ్ళకి కొంచెం మంచినీళ్ళు ఇవి ఇచ్చేసి వద్దాము అక్షయ తృతీయ రోజు అని చెప్పి. ఇవి నేను నెల్లూరులో తెచ్చుకున్నానండి, ఆల్రెడీ వీడియో చేశాను కదా. ఈరోజు వాళ్ళకి ఇచ్చేసి రావాలని వెళ్తున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాము.
తీసుకో.
అందరికి తలా
తలా ఒకటి ఇచ్చి అమ్మాయా, మీరు ఒకటి.
తలా ఒకటి ఇచ్చి. సరిపోతారు కదా?
సరిపోతుంది.
వెంటనే వెంటనే స్టార్ట్ చేసే విసురుకోవడం కనపడంగానే. అంతే కదా అయితే?
అంతేలే.
మీకు బాగా ఉపయోగపడుతుందిలేమ్మా.
చాలా కావాలా మా? ఏమైనా కావాలా?
ఇంకోటి.
Thanks కొడుకా. మా ముసలామె ఉన్నది, ముసలి వాళ్ళకి ఇస్తాను.
ఏంటి, ఏంటి? మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే సరే, సరే.
ఇస్తాను, నేను ఇస్తా.
Okay, okay.
ఉపయోగమా?
ఇచ్చేసా, తలా ఒకటి. ఆడకోటి నేను ఒకటి తీసుకున్నా.
ఓహో, వాళ్ళందరూ విసురుకుంటున్నారు.
అలా కొన్ని మాత్రం మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఇట్లా కుండలు అమ్ముకునే వాళ్ళకి కొన్ని ఇచ్చానండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎవరికి అవసరమో వాళ్ళకి అందిస్తే మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. అలా భగవంతుడు నచ్చి మెచ్చే పనులు చేస్తుంటే భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడని నేను గట్టిగా నమ్ముతాను. ఇలా రోడ్డు పక్కన ఎండకి అమ్ముకునే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి కదా అని నేను ఇంకా రోడ్డు పక్కన అమ్ముకునే వాళ్ళకి ఇచ్చానండి. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఆ తర్వాత ఇంకా ఇంటికి వచ్చాక ఈరోజు అక్షయ తృతీయ రోజు ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కొందరు వాళ్ళు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయాలని అనుకుంటున్నామంటే సరే, ఇంకా వాళ్ళు ఫుడ్, ఇంక నేను మంచినీళ్ళు బాటిల్స్, ఈ విసనకర్రలు ఎత్తుకొని తీసుకొని వచ్చాను. అందరం కలిసి రోడ్లో తిరిగి <laughs> చేసాము. ఇక్కడ ఈ అవ్వ చూసారా, ఆమె అవి ఇచ్చినందుకు ఎంతో హ్యాపీగా డ్యాన్స్ కూడా వేసింది. అరే అరే భలే వేస్తున్నారు కదా అని అంటే మళ్ళీ వేసి వీడియో తీసుకోండి అని చెప్పి ఇంకొకసారి కూడా మళ్ళీ డ్యాన్స్ వేసింది. వాళ్ళ ముఖంలో కనపడే సంతోషం చాలదండి మనకు. ఎంత హ్యాపీగా ఉంటుందో వాళ్ళ ఫేస్ చూస్తే. ఇది నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా అదే సామెత చెప్తారు కదా, పెట్టి పుట్టాడు అని అంటారు చూడండి. పెట్టి ఉంటే ఇప్పుడు అలా పుట్టి ఉంటాడంటే ఒక జన్మలో పెట్టి ఉంటే కానీ ఈ జన్మలో మళ్ళీ అలాగ పుట్టడు అని చెప్పి అని అంటారు కదా. అలాగా పెద్దలు చెప్పింది ఎంతో కరెక్ట్ అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. ఇంకా వీళ్ళందరికీ ఆ ఎండలో అసలు నిజంగా చాలా ఎండ అనిపించిందండి, అదిరిపోయే ఎండ. ఇంక వాళ్ళందరికీ పాపం, యాచకులందరికీ, పక్కనున్న వాళ్ళకందరికీ చాలా మందికి ఇచ్చామండి. ఇంకా వాళ్ళందరికీ ఇచ్చేసేసి వాళ్ళ ముఖంలో సంతోషం చూసి హ్యాపీగా అనిపించింది. అలాగే భగవంతుని ఎప్పుడు కూడా మన చేయి పైనే ఉండాలని కోరుకోవాలి అని అంటారు. అంటే మనకు ఎంతో కొంత సాయం చేసే స్తోమతని భగవంతుడు ఇస్తేనే కదా మనం చేయగలుగుతాము. ఆ స్తోమత ఎప్పటికీ ఉండాలి స్వామి, అందరిలో ముఖంలో నీ సంతోషాన్ని చూసేలాగా దానం చేసే అవకాశాన్ని ఇవ్వండి అని కోరుకుంటూ ఉంటాము. ఓకే, ఉంటానండి. అందరికీ ధన్యవాదాలు.